నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి ఎంతో ట్రెడిషనల్ అయిన మన అమ్మమ్మల కాలం నాటి రాగి తోపనైతే ప్రిపేర్ చేశానండి. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టీనేజ్ గర్ల్స్కైనా పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా సరే చాలా మేలు చేస్తుంది. మనకి నడుము నొప్పులు గట్రా ఏమీ రాకుండా ఉపయోగపడుతుంది. రోజుకి రెండు స్పూన్లు తీసుకోండి. సింపుల్ మెథడ్లో అయితే ప్రాసెస్ అయితే చూపించేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా మందంగా ఉన్న కడాయి అయితే పెట్టుకోండి. పెట్టుకుని ఒక రెండు స్పూన్లు గీ అయితే యాడ్ చేయండి. ఇందులోకి రెండు స్పూన్లు గీ ఉంటుందండి, అది నేను గరిటతో అయితే వేసాను. యాడ్ చేసిన తర్వాత గీ మెల్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకుని ఇలా వన్ కప్పు రాగి పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అస్సలు వదలకుండా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి, లేకపోతే పిండి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కడాయి కూడా మందంగా ఉన్న కడాయి తీసుకోండి. అప్పుడు మాడకుండా చక్కగా మనకి పిండి అనేది పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి రాగి తోప అనేది మంచి టేస్టీగా అయితే వస్తుంది. చూడండి, ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి పిండి వచ్చేసి ఇలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక ఐదు నిమిషాల పాటు నేను బాగా ఫ్రై చేశాను. ఈ ఫ్రై చేసిన పిండిని మనం వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఇలా చక్కగా ఫ్రై చేశాను కదా, ఇది వేరే బౌల్లోకి అయితే తీసేస్తాను. తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలోకి మనం పిండి వన్ కప్ తీసుకున్నాం కదా, వెయిట్ వేసి వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఆ పిండి. అదే కప్పుతో టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి. మనం పిండి క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నామో బెల్లం కూడా అంతే తీసుకోవచ్చు. మీకు కావాలంటే ఇంకా స్వీట్నెస్ ఎక్కువగా ఉండాలంటే ఇంకో టూ స్పూన్స్ కూడా బెల్లం యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో రెండు కప్పులున్నర వాటర్ అయితే యాడ్ చేయండి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుతూ మనం ఈసారి ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు బెల్లం కరిగేంత వరకు. అలాగే మనకి ఇలా కలుపుతూ ఉండండి. ఈ బెల్లం వచ్చేసి నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కాబట్టి ఇందులో డస్ట్ అనేది చెత్త అనేది ఏమీ లేదు కదా. మీరు ఒకసారి బెల్లం బాగా కరిగిన తర్వాత ఆ స్టేజ్లో మీరు స్ట్రైనర్తో అయితే వడకెట్టుకుని మళ్ళీ అదే ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. నేనైతే వడకెట్టట్లేదు, ఎందుకంటే చూస్తున్నారు కదా మనకు బెల్లం బాగా కరిగిపోయింది వాటర్లో. వాటర్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి నేనేం స్ట్రైన్ చేయట్లేదు.
ఇలా చక్కగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఇది ఒక బాయిల్ అయితే రావాలి. ఇందులోకి నేను ఒక టూ ఇలాచీ ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను. ఇలా ఒలుచుకుని అయితే యాడ్ చేస్తాను. మీరు పౌడర్ కిందనే యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే దాన్ని మీరు స్కిప్ చేసేయచ్చు. ఇలా వాటర్ ఎలా మరుగుతుంది చూడండి, జస్ట్ ఇలా మరిగితే సరిపోతుంది మనకి. ఇలా మరిగినప్పుడు మనం పిండిని ఇంకొక చేత్తో, మనం ముందుగా రే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పిండిని ఇంకొక చేత్తో ఇలా వేసుకుంటూ కలుపుతూ, ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కలుపుతూ ఇందులోకి యాడ్ చేసేయాలి. ఈ బెల్లం పాకంలోకి ఇలా యాడ్ చేసేయాలి. మీకు ఉండలు కడితే ఉంది అని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మీరు విస్కర్తో అయితే కలుపుకోండి, లేదా మనం పప్పు గుత్తి ఉంటుంది కదా దాంతో అయినా సరే స్మాష్ చేస్తూ కలపండి. మనకి అప్పుడు ఈ ఉండలు అనేవి చక్కగా అందులోకి మెల్ట్ అయిపోతాయి. అయితే స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కన పెట్టుకుని సరే మీరు ఆ ప్రాసెస్ చేయొచ్చు. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ ఉండలన్నీ స్మాష్ అయిపోయి కొంచెం దగ్గర పడింది కదా. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి మనం ఈ ప్రాసెస్ అనేది చేయాలి. ఇలా కలుపుతూ ఉండండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రెండు స్పూన్లు గీ అయితే యాడ్ చేస్తున్నాను నేను. నేను సేమ్ అదే గరిటతో వేస్తున్నానండి. ఇది వచ్చేసి క్వాంటిటీ రెండు స్పూన్లు ఉంటుంది. ఒక రెండు స్పూన్లు గీ యాడ్ చేశాను. ఈ గీ ప్లేస్లో మీరు నువ్వుల నూనె అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. మనకి పూర్వీకులు అయితే నువ్వుల నూనె యాడ్ చేసేవారంట. మీకు నచ్చితే నువ్వుల నూనె యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా గీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఇది అంతా దగ్గర పడుతుంది, అప్పటి వరకు కలుపుకోవాలి. చూడండి, మనకి చక్కగా దగ్గర పడింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇంకొక మళ్ళీ రెండు స్పూన్లు గీ యాడ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, ఇలా దగ్గరగా మనకి ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, సైడ్లు అంటే మనకి ఇలా గీ అనేది సపరేట్ అయింది కదా. అలాగే మనం కలుపుతుంటే అది మనం కడాయికి సపరేట్ అవుతుంది అంటుకోకుండా. అలా వస్తే మనకి చక్కగా పర్ఫెక్ట్గా ఈ రాగి తోప అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇలా కనుక చేసి ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లలకి రోజుకు రెండు స్పూన్లు పెట్టారంటే ఎంతో హెల్తీగా ఉంటారండి. ముఖ్యంగా ఈ కాలంలో ఉన్న అమ్మాయిలకైతే తప్పకుండా ఇది ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. పెద్దవాళ్ళైనా సరే తీసుకోవచ్చు. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ స్వీట్ నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ అయితే చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. Thank you friends, video watch చేసినందుకు thank you so much.